ఓం నమః శివాయ. కార్తీక మాసం. కార్తీక మాసం అనగానే ప్రతి ఒక్కరూ కూడా ఆధ్యాత్మికంగా శివకేశవుల యొక్క ఆరాధనను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కార్తీక మాసము కేవలము వ్యక్తిగత ఆధ్యాత్మిక సాధనకు మాత్రమే కాకుండా సామాజిక సేవ మరియు దాన ధర్మాలకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. అలాంటి కార్యక్రమాలలో భాగంగా అత్యంత విశేషమైనటువంటి ఒక అవకాశము అందరినీ కూడా ఆహ్వానిస్తుంది. అదేంటంటే ఆరవ శక్తిపీఠము, రెండవ జ్యోతిర్లింగంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల దేవస్థానము శ్రీశైలంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కార్తీక మాసం సందర్భంగా సేవల స్లాట్స్ను ప్రకటించబడినవి. ఆసక్తి గల సేవకులు తమకు నచ్చిన స్లాట్స్ను ఎంపిక చేసుకోవచ్చు. ఒకటవ బ్యాచ్ అక్టోబర్ 22వ తేదీ నుండి 26వ తేదీ వరకు, రెండవ బ్యాచ్ అక్టోబర్ 27వ తేదీ నుండి 31వ తేదీ వరకు, మూడవ బ్యాచ్ నవంబర్ 1 నుండి 5వ తేదీ వరకు, నాలుగవ బ్యాచ్ నవంబర్ 6 నుండి 10వ తేదీ వరకు, ఐదవ బ్యాచ్ నవంబరు 11 నుండి 15వ తేదీ వరకు, ఆరవ బ్యాచ్ నవంబర్ 16 నుండి 20వ తేదీ వరకు. 3 రోజుల సేవల స్లాట్స్. ఒకటవ బ్యాచ్ అక్టోబర్ 25వ తేదీ నుండి 27వ తేదీ వరకు, రెండవ బ్యాచ్ నవంబర్ 1వ తేదీ నుండి 3వ తేదీ వరకు, మూడవ బ్యాచ్ నవంబర్ 8వ తేదీ నుండి 10వ తేదీ వరకు, నాలుగవ బ్యాచ్ నవంబర్ 15 నుండి 17వ తేదీ వరకు. మరింత సమాచారం కొరకు పైన డిస్ప్లేలో ప్లే అవుతున్నటువంటి మొబైల్ నెంబర్స్ను కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలను కనుగొనవచ్చు. శ్రీశైలంలో కార్తీక మాసం సందర్భంగా నిత్య సేవకు ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానమే. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాలలో ఉన్నటువంటి శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ కమిటీ మెంబర్స్ మరియు ఆర్గనైజర్స్ మరియు టీమ్ లీడర్స్, సేవకులు మరియు భక్తులకు విజ్ఞప్తి. మీ ప్రాంతాలలో ఉన్నటువంటి సేవకులను వెంటనే శ్రీశైలంకు 3 రోజులు లేదా 5 రోజుల సేవకు వెంటనే పంపించే ఏర్పాటు చేయండి. సేవకులకు శ్రీశైలంలో భారత్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్నటువంటి కర్ణాటక టూరిస్ట్ హాల్ నెంబర్ 9లో వసతి కల్పించారు. శ్రీవారి సేవ డ్రెస్తో మహిళలు, పురుషులు తప్పకుండా హాజరవ్వాలి. స్త్రీలు ఆరెంజ్ చీర, మెరూన్ రెడ్ బ్లౌజు మరియు పురుషులు తెల్లని చొక్కా, తెల్ల పంచ, కండువ. కనీసము 10 మంది గ్రూప్గా ఉండాలి. వీరిలో కనీసము 3 పురుషులు ఉండాలి. దేవస్థానం వారు ఇచ్చే వసతితో మాత్రమే ఉండాలి. సేవలో పాల్గొనే ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ, పాస్పోర్ట్ సైజు లేదా స్టాంపు సైజు ఫోటోలు తెచ్చుకోవలెను. ఆర్గనైజర్ చూపించిన పాయింట్ల వద్ద మాత్రమే సేవలు చేయాలి. వారి పూర్తి సహకారాన్ని ఆర్గనైజర్స్కు అందించాలి. ఈ విధంగా ఇలా జరిగేటువంటి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలతో పాటు సామాజిక సేవ కార్యక్రమాలను శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున సభ్యులు నిర్వహిస్తున్నారు. మొత్తానికి ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని వీలున్న ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలలో పాల్గొని శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులను ప్రతి ఒక్కరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ సమాచారాన్ని మీకు తెలిసిన వారికి షేర్ చేసి మీరు కూడా ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమంలో పాల్గొన్నట్లుగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.